ఓల్డ్ అల్వాల్లో అల్వాల్ ఫాస్టర్స్ ప్రార్థన ఫెలోషిప్ ఆధ్వర్యంలో క్రిస్మస్ కార్నివల్ వేడుకలు ఘనంగా నిర్వహించారు అల్వాల్లోని బతుకమ్మ పార్క్ నుంచి ఓల్డ్ అల్వాల్ మీదుగా కార్నివాల్ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి డోలి రమేష్ అనిల్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ యువతకు ప్రోత్సాహం అందించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం యువతలో ప్రేరణ కలిగిస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో పాస్టర్ నవీన్ చిత్తారి పాస్టర్ మృత్యుంజయ పాస్టర్ సోమశేఖర్ పాస్టర్ సాల్మాన్ పాస్టర్ మైఖేల్ వేణుమాధవ్ తదితరులు పాల్గొన్నారు

అసోసియేషన్ ప్రేమిస్ వచ్చిన ఉదయకాలం మన స్థానిక శాసనసభ్యులు శ్రీ వరి రాజశేఖర్ రెడ్డి గారు వారితో పాటు మన స్థానిక కార్పొరేటర్స్ అనిల్ గారు మరి అలాగే శాంతి మేడం ఇతరులు జొలి రమేష్ గారు అనేక మంది పాస్టర్స్ టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ సిక్స్ చర్చెస్ ఆఫ్ అల్వాల్ మల్కాజ్గిరి కాన్స్టిట్యుయన్సీ నుంచి వచ్చారు వీరందరినీ కూడా ఉద్దేశించి మన స్థానిక నాయకులు గిటింగ్ తెలియజేయబోతున్నారు మరి ఒకటే ఈరోజు సార్ చెప్పినట్టుగా మరి ప్రపంచవ్యాప్తంగా సహోదరత్వాన్ని సేవను సహవాసాన్ని ప్రకటిస్తున్నటువంటి ఏకైక విశ్వాసం క్రైస్తవ విశ్వాసం దేవుడు క్షమించమని చెప్పాడు క్షమిస్తూ సేవలో సాగిపోవడానికి ఈ యొక్క ఈ యొక్క ఈ దినం ఈ కార్నివాల్ అల్వాల్లో మల్కాజ్గిర్లో క్రిస్మస్ కార్నివాల్కు క్యారెల్స్కి ఆరంభమౌనుగాక అల్వాల్ ఫాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఒక కార్నివల్కి బిల్డింగ్గా ఒక రన్నింగ్ ఏర్పాటు చేయడం జరిగింది దీనికి మా యొక్క స్థానిక కార్పొరేటర్ అయినటువంటి शांति श्रीनिवास रेडी की सबिता अनिल किशोर गार की मैं डोली रमेश की पवन की इकड़कोचना माँ बीआरएस नायक अलागे फेलोशिप नवीन चिट्टे अन्ना गार की मृत्युंजय अन्ना गार की अरुण की सुरेश की सोलमन गार की सोमशेखर गार की पक्का इलिया गार की ड्रेविड फ्रैंकलिन गार की फ्रांसिस गार की సుదర్శన్ గారికి ఆనంద్ గారికి మైఖేల్ గారికి ఇంకా ఇక్కడికి వచ్చిన ఇతర పెద్దలు పాస్టర్లు అదేవిధంగా యువకులు మా సోదరి సోదరి మనులు అదేవిధంగా మా చిన్ననాటి మిత్రుడు లెనవాడు గారికి అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నారు ప్రత్యేకంగా ఇటువంటి కార్యక్రమం చేపట్టడం నిజంగా ఒక గొప్ప విషయం ఏంటంటే యువకులలో ఒక చైతన్యం కలిగించి ఆ దేవుడు ఏదైతే మార్గం నిర్ణయించాడో క్షమించే గుణం ప్రేమించాలి ప్రతి ఒక్కరిని అనేది వాళ్ళలో స్ఫూర్తి నింపి ముందుకు తీసుకెళ్తున్న అల్వాల్ ఫ్యాస్టల్ ఫెలోషిప్ నేను అభినందిస్తున్నాను ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయాలని కోరుకుంటూ వాళ్ళకు అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తాను కూడా ఈ కార్యక్రమ జరపడం చాలా సంతోషంగా ఉంది ఈ ఈ కార్యక్రమానికి మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి గారు వెంకటపురం కార్పొరేటర్ అనిల్ కిషోర్ గారు మరియు డోలీ రమేష్ గారు బిఆర్ఎస్ పార్టీ క్యాండర్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది అందరికీ కూడా అడ్వాన్స్ క్రిస్మస్ సెలబ్రేషన్ తెలియజేస్తున్నాను రాజశేఖర్ రెడ్డి గారు అలాగే శాంతి శ్రీనివాస్ రెడ్డి గారు డోల్ రమేష్ గారు మరియు నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది క్రిస్మస్ సందర్భంగా మల్కాజ్గిరి పాస్టర్స్ అందరికీ కూడా లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు జరపడం జరిగింది క్రిస్టియానిటీ అంటేనే ఒక సెక్యులరిజం కాబట్టి నేను క్రిస్టియానిటీని నమ్ముతాను కాబట్టి ఈ అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను